యేసయ్య నీ అగ్ని కురవాలన ప్రభా, నీ పరిశుద్ధాత్మ వర్షం యేసు నామంలో కుమ్మరించబడాలన ప్రభా. యేసయ్య నీకే వందనాలు నా ప్రభా. ఈ రోజున తండ్రి ఆత్మ యేసే పరిశుద్ధాత్మ వరములు, యేసే పరిశుద్ధాత్మ అగ్ని యేసు నామంలో ఈ సన్నిధిలో మండాలన ప్రభా. ఈ గదిలో నీకు దించండి నా ప్రభా. యేసయ్య నీకే స్తోత్రాలు. యేసయ్య ఈ రోజు రండి నా ప్రభా, మిమ్మల్ని పిలుస్తున్నాము నా తండ్రి, మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము నా దేవుడా. యేసయ్య నీకే వందనాలు నా ప్రభా. యేసయ్య నా తండ్రి నాయన ఎంత నాయన యేసయ్య నా తండ్రి నష్టమైన పర్వాలేదు, ఎంత నాయన రోగములు వచ్చినా పర్వాలేదు, ఎంత కోల్పోయినా పర్వాలేదు, కానీ నీ ధూపము ఆగిపోకూడదయ్యా. యేసయ్య నీకే స్తోత్రాలు నా ప్రభా. నీ ప్రార్థనలు ఆగిపోకూడదయ్యా. యేసయ్య నీకే వందనాలు. యేసయ్య కరోనా టైంలో కూడా యేసయ్య ఆగిపోనీయలే ప్రభా నీ దాసుడు. యేసయ్య నీకు వందనాలు. యేసయ్య ఒక్కసారి నా ప్రభా యేసయ్య నా తండ్రి ఇంకా యేసయ్య నా తండ్రి నాయన శక్తి బలము దయచేయండి, యేసయ్య ఆశీర్వాదము దయచేయండి నా ప్రభా, ఆనందము దయచేయండి నా తండ్రి. యేసయ్య నీకే స్తోత్రాలు. ఈ రోజు నా ప్రభా యేసయ్య మీరే నడిపించమని అడుగుతున్నాను నా తండ్రి, మీరే బలపరచమని అడుగుతున్నాను, మీరే కార్యం చేయమని అడుగుతున్నాను. ఓ గొప్ప దేవుడా నీకే వందనాలు. యేసయ్య ఇక్కడ నా ప్రభా యేసయ్య ప్రతి ఒక్క బిడ్డతో సూటిగా మాట్లాడండి, ప్రతి ఒక్క హృదయంతో మీరే మాట్లాడమని అడుగుతున్నాను నా తండ్రి. యేసయ్య నీకే వందనాలు. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా నీకే స్తోత్రాలు నా ప్రభా. యేసయ్య పాటల ద్వారా, వాక్యం ద్వారా, యేసయ్య స్తుతి ఆరాధన ద్వారా మీరే మాట్లాడండి నా ప్రభా. యేసయ్య మీరే దర్శించండి నా ప్రభా. నీ దాసుని సిలువ సాటున మరుగుపరచుకోండి. నీ వాక్కును నా తండ్రి ప్రజలకు వినిపించమని అడుగుతున్నాను. యేసయ్య ఒక్కసారి నా ప్రభా ఎంతమంది అయితే వచ్చినారో నా ప్రభా నాకు తెలియదు, ఏ బాధతో వచ్చినారో, ఏ దుఃఖముతో వచ్చినారో నీకు తెలుసు నా ప్రభా. ఆ బిడ్డలతో మీరు మాట్లాడండి యేసయ్య, మీరే దర్శించమని అడుగుతున్నాను తండ్రి. పాటల ద్వారా, వాక్యం ద్వారా, యేసయ్య స్తుతి ఆరాధన ద్వారా మీరే మాట్లాడండి. యేసయ్య నీకే వందనాలు నా ప్రభా. ప్రతి ఒక్క బిడ్డకు నా తండ్రి విడుదల, నెమ్మది, సమాధానం దయచేయండి. మీరే మహిమ పొందుకొని ఆ తోటకు నీరు కట్టి ఫలించమని మీ వాక్కును ప్రతి ఒక్క బిడ్డకు నాయన మీరే దయచేసి మహిమ పొందుకోమని నేను తగ్గించుకుంటూ నీ నామం హెచ్చిస్తూ ముందున్న సమయం నీ హస్తాలకు సమర్పిస్తూ నజరేయుడు నమ్మదగిన యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది, ఒక పాట పాడదాం. హల్లెలూయా. పాడితే ఫస్ట్ వస్తే పాడండి, లేకపోతే రెండోసారి పాడటం ట్రై చేయండి. ఓకే, హల్లెలూయా, హల్లెలూయా.
నీవే పిలువకుంటే నేనేమౌ.
పాడదాం. యేసయ్యా నీ పని చేయుట అనునిత్యము నాకు నేర్పుమయా. ఆ యేసయ్యా పని చేయుట అనునిత్యము నాకు నేర్పుమయా. నీ కొరకే బ్రతకాలని, నీ కొరకే పరిగెత్తాలని, నీ కొరకే బ్రతకాలని, నీ కొరకే పరిగెత్తాలని, యేసయ్యా నీ పని చేయుటా అనునిత్యము నాకు యేసయ్యా పని చేయుట అనునిత్యము నాకు నేర్పుమయా. ఏ క్షణమైనా ఏ దినమైనా ఏ గడి అయినా ఎంత రాత్రిరైనా, ఏ క్షణమైనా ఏ దినమైనా ఏ గడి అయినా ఎంత రాత్రిరైనా, యేసయ్యా నీ పని చేయుట అనునిత్యము నాకు నేర్పుమయా. యేసయ్యా పని చేయుట అనునిత్యం. కారు చీకటి నన్ను కమ్మినా, కారణ్య అడవిలో కలిసి పోయినా, పడదాం. చీకటి నన్ను కమ్మినా, కారణ్య అడవి కలిసిపోయినా, కరుణ గల్లా దేవుడున్నాడు, నా కన్నులకు వెలుగునిచ్చాడే, కరుణ గల్లా యేసుడున్నాడు.